అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు వాళ్ళకి హెల్తీగా ఇలా నువ్వులతో లడ్డూలు తయారు చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. మరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఇనుప మూకుడు తీసుకొని అందులో ఒక్క కప్పు నల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. కాసేపటికి ఈ నువ్వులు అనేవి చిటపటమనే శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు ఈ నువ్వులను ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఓపికగా టైం తీసుకొని ఇలా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం వేసినప్పటికీ ఇప్పటికి చాలా తేడా ఉంది చూడండి. ఇలా తీసుకొని పక్కన పెట్టి తర్వాత అదే మూకుడులో ఒక్క కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఇవి వేగనవసరం లేదు. ఆ మూకుడు వేడికి కాస్త వేడవుతాయి. పొడి చేసుకునేటప్పుడు త్వరగా పొడి అవుతుంది అందువలన. తర్వాత ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని నువ్వులు చల్లారిన తరువాత మిక్సీ జార్లో నువ్వులు మొత్తం వేసుకోవాలి. నువ్వులు మొత్తం వేసిన తర్వాత ఇందులో రెండు మూడు యాలకులు కానీ ఇలా యాలకుల పొడి కానీ వేసుకోవాలి. నేనైతే పంచదారలో యాలకులు వేసి ఒక్కసారిగా మిక్సీకి వేసి ఇలా చిన్న గాజు సీసాలో పోసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇట్లాగైతే మనకి టైం సేవ్ అవుతుంది, యాలకులు కూడా మనకి కలిసి వస్తాయి. అందువలన చక్కగా పొడి చేసుకున్న తర్వాత ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో ఈ నువ్వుల పొడిని వేసుకోవాలి. తర్వాత కొబ్బరి ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి ముక్కలు కూడా మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి కూడా ఆ నువ్వుల పొడిలో కలుపుకోవాలి. మనము ఒక కప్పు నువ్వులు ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులకి కలిసి ఒకటిన్నర కప్పు తురిమిన బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ఒకటి పావు కప్పు వేసుకున్నా సరిపోతుంది. బెల్లం వేసిన తర్వాత నువ్వుల పొడి కూడా ఆ బెల్లంలో కాస్త వేసుకుంటే మనకి మిక్సీకి వేసేటప్పుడు పొడి చక్కగా అవుతుంది. బెల్లం పొడి తయారు చేసుకున్న తర్వాత ముందు మనం నువ్వుల పొడి కొబ్బరి పొడి తయారు చేసుకున్నాం కదండి, అందులో కలుపుకుంటే సరిపోతుంది. ఇవి మూడు కలిసే విధంగా ఒక్కసారి చేత్తో కానీ లేదంటే మళ్ళీ మరొకసారి మిక్సీకి కానీ వేసుకోవచ్చండి. చక్కగా చేత్తో కలిపి లడ్డూలాగా చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచిగా ఉంటాయి. పిల్లలనే కాదండి, పెద్దలు కూడా రోజుకి ఒక లడ్డూ తీసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి.
ఇలా తయారు చేసుకున్నటువంటి లడ్డూలు పిల్లల స్నాక్స్ బాక్సుల్లో కూడా పెట్టి పంపించవచ్చు. అంతేనండి, ఎంత సింపుల్గా నువ్వులు బెల్లం లడ్డూలు తయారీ విధానం చూశారు కదండి. వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపే కదండి ఆడికృత్తిక. ఆడికృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం పొందాలంటే పూజ ఏ విధంగా చేసుకోవాలో ఫుల్ వీడియో ఆల్రెడీ అమ్మ దీవెన ఛానల్లో అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.